ఎస్, అతను కూడా చెప్తున్నాడు ముప్పై కోట్ల రూపాయలు అప్పులు అయిపోయాను అని చెప్పేసి అంటున్నారు.
ముప్పై కోట్లు ఎలాగ అప్పులు అయిపోయాడు చూపించమనండి. ముప్పై కోట్లు ఎందుకు అప్పులు అయిపోయాడు? దేనికి అప్పులు అయిపోయాడు?
అదే ఆయన ఫ్యాక్టరీ ఆగిపోయిందని, తర్వాత ఇప్పుడు ఇంకో కాంట్రాక్ట్స్ పనులకు కూడా పెట్టుకున్నవన్నీ కూడా బిల్స్ అవ్వలేదు, బిల్స్ రాలేదు.
మాకేడు తెలుసు. ఈ అడల్టరీ లీగల్ ఇష్యూస్లో ఎవడోడు ఏమేం చేశాడో, ఫ్రెండ్షిప్లతో ఏమేం చేశాడో మాకేం తెలుసు, మాకేం తెలుసు. ముప్పై కోట్లు అప్పులు అయిపోతే మాకేంటి సంబంధం? మాతో ఉన్నప్పుడు అప్పులు అయ్యాడో చెప్పమనండి, మాకేంటి సంబంధం? మా ఆస్తి తెచ్చి ఇక్కడ తనఖా పెట్టేసి, కంపు చేసేసి, నాశనం చేసేసి, దీని మీద ఏంటేంటో చేసేసి, నానా దా ఆ పోర్ట్లో వచ్చిన డబ్బులు దీని మీద నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, పోర్ట్లో వచ్చిన డబ్బులతో ఇది కట్టాడు నాకు తెలిసిన ఇది ఆస్తి మాత్రం నా డబ్బులతో కొన్నాడు. సో రెండు రకాలుగా నా పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ ఉన్నాయి ఈ బిల్డింగ్ మీద, నాకున్నాయి, నా పిల్లలకు ఉన్నాయి. నా సిస్టర్ నుండి తెచ్చిన డబ్బులతో కట్టారు, కొన్నారు ఈ సైటు. ఇల్లు అనేది అతను పోర్ట్ నుండి జగనన్న దయ వల్ల ఆయనే రాశాడు కదా డిఎస్ కా ఇవని, దాని మీద పెట్టుకున్నాడు, కన్స్ట్రక్షన్ చేశాడు అనేది నాకు తెలుసు.
ఓకే, ఆ రోజు అసలు కట్టర్లు తీసుకొచ్చి కట్ చేసి లోపలికి రావటం అంత పరిస్థితి వచ్చిందంటే
చాలా రోజులు ఓపిక పట్టాం సార్, చాలా రోజు పిల్లలు అడిగారు సార్. నేనైతే పట్టించిన విషయంలో నేను అడగలేదు, కానీ ఎప్పుడైతే ఈ ఇల్లు తేడా కొడుతుంది నాకు చాలామంది మెసేజ్ ఇచ్చారు. ఎప్పుడు ఆవిడ వీడియోసు, ఆవిడ డ్యాన్స్లు వేసిన వీడియోసు, ఆవిడ అసభ్యకరమైన బిహేవియర్సు ఈ ఇంటి నుండి పెడుతూ ఆ పిఎల్ని యూస్ చేసుకొని అన్ని రకాలుగా యూస్ చేసుకుంటుంటే మున్ముందు ఈయన ఎప్పుడు వెళ్ళిపోయాడంటే మా ఇంటి నుండి, మీకు అది కూడా క్లారిటీ ఇవ్వాలి. రెండు వేల ఇరవై మూడు మేలో వెళ్ళిపోయాడు ఇతను ఈ ఇంటి నుండి, మే ఎండింగ్, మే ఇరవై మూడు తర్వాత ఎప్పుడు వెళ్ళాడంటే మ్యాక్సిమం జూన్లో వెళ్ళిపోయాడు. గట్టిగా మా దగ్గర నుండి వెళ్ళిపోయి ట్వెల్వ్ మంత్స్ థర్టీన్ మంత్స్ ఈయన అవుతుంది. దాంట్లో సిక్స్ సెవెన్ మంత్స్ ఆయన అక్కడే ఉన్నాడు, ఎక్కడ పలాసలో ఉన్నాడు. మార్చిలోనే ఎప్పుడో వచ్చాడు. March, April, May, June, July, four five months back ఈ ఇంటికి వచ్చాడు అంతే.
అదే అప్పటికి నిర్మాణం జరుగుతూ ఉంది.
నిర్మాణం జరుగుతుంది. ఇంకా the constructions మీద కూడా చాలా డబ్బులు ఇవ్వాలి, చాలా పెండింగ్స్ ఉన్నాయి, చాలా దారుణం.
ఇక్కడ మీ ఇంటి నుంచి వెళ్ళిపోయారు అంటున్నారు, కానీ మీరే పంపించేశారట కదా, అంటే బయట ఉంచి తాళం వేస్తారు నన్ను అని చెప్పేసి అంటున్నారు.
చెప్పాను కదా సార్, మీరు పదే పదే ఇష్యూస్ అడుగుతుంటే ఇబ్బందిగా ఉంది. కానీ మా పాప ఈయనకి విజయవాడలో చూసింది, ఆవిడతో కారులో చూసిన తర్వాత మా పాపను రోడ్డు మీద వదిలేసి ఆయన కారు ఎక్కి వెళ్ళిపోయాక డీజీపీ సార్కి ఆంజనేయులు గారికి నేను ఫోన్ చేసి పాపకు రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు సార్ అని నేను బాధపడుతూ ఏడ్చాను. ఏడ్చిన తర్వాత మా పాపలు అందరూ ఫోన్ చేసినప్పటికీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. అక్కడికి వన్ వీక్ ఆయన అడ్రస్ లేదు. పాప చూసిన తర్వాత నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానని మా పాప వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పింది. రమ్మని చెప్తే తాళం వేసుకొని వైజాగ్ తాళం వేసుకొని, అంటే నేను ఆ షాక్ నుండి కొద్దిగా తేరుకోవడానికి నేను రెస్ట్లోకి వెళ్ళాను.
వైజాగా?
మోర్ ఓవర్ నేనే తాళం వేసాను అనుకోండి, ఆయన కష్టార్జితంతోనే ఇల్లు కట్టాడు అనుకోండి, తాళం నేను ఇప్పుడు ఇరగొట్టుకొని రాలేదా? ఆఫ్టర్ ఆల్ చిన్న ఇది ఎందుకు ఇరగొట్టుకొని వెళ్ళలేదు? ఏదో బ్లేమ్ చేసి
అంటే అతను అది చెప్తున్నాడు, పొలిటీషియన్గా ఉన్నాడు, ప్రజా జీవితంలో ఉన్నాడు, ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళడం అంటే
ప్రజా జీవితంలోన ప్రజా జీవితంలో ఉన్నప్పుడు పొలిటీషియన్గా ఉన్నప్పుడు ఇలాంటి వ్యభిచారం పనులు చేయొచ్చా? తాళం ఇరగొట్టడం తప్పు, తనకు ఆ ఇల్లుంట్లోకి ఎంటర్ అవ్వడం తప్పు. కానీ ఇక్కడ మాత్రం తప్పుడు పనులు చేయడానికి ప్రజలేమనుకోరు. గొప్ప మాటలండి, గొప్ప పెద్ద మనిషి అండి. ఎవరికి చూడండి, టీవీస్లోనా మీడియాలోనా పెద్ద పెద్ద మనుషులు ఆయన తాలూకు తీరుని ఎంత హీనంగా ఖండిస్తున్నారు అనేది సో మనం చూస్తే అర్థమవుతుంది.
ఆయన కూడా.